ఈ యాదగిరి గుట్ట కట్టాలన్న ఆలోచన రావడం భగవంతుడు కేసీఆర్ కల్పించడం అభినందనీయం, చాలా మంచి పరిణామమే అది. హరీష్ రావు గారు మనస్ఫూర్తిగా కేసీఆర్ గారిని కాంగ్రెస్ పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున ఈ ఆలోచన చేసి ఈ గుడి పునర్నిర్మాణానికి మీరు ఇదంతా చేసినందుకు మేము అభినందిస్తున్నాం. దీంట్లో రాజకీయాలు ఏం లేవు.
తాపడం గురించి కూడా చెప్పారు. మరి అదే గుడి కట్టడం మీకు రాసి ఉంటే తాపడం చేయడం మాకు రాసి ఉన్నది ఆయన. కానీ నాకు అదృష్టం లేదు, ఆ రోజు వెళ్ళలేదన్న నేను. మా చుట్టాలు చనిపోయిండ్రు, చుట్టొచ్చింది. అదే ఇప్పుడు దేవుడి పరీక్ష అంటే అదే అన్నట్టు.
ఒకసారి మళ్ళీ మా అందరిని పిలువరాదు, వస్తాం మేము.
అన్న
అసలు మమ్మల్ని పిలుస్తలేరయ్యా.
ఈసారి ఇంకా అట్లా జరగకుండా చూసుకున్నాను సార్.
నేను చెప్తున్నా, ఒక కార్డు ఒక అటెండర్ తీసుకొచ్చి ఇచ్చిపోతాడు.
ఆహా, ఓకే, ఆహా, సరే సరే,
ఆ పద్ధతి ఉంది. కేసీఆర్ పీరియడ్లో వారే ఫోన్ చేసి పిలుచుకపోయేది.
ఓకే ఓకే, సారీ సారీ అన్నయ్య, సారీ సారీ చైర్మన్ గారు, ఇంకోసారి అట్లా జరగకుండా చూసుకుంటా.
మాకు పరిస్థితి ఎందాక వచ్చిందంటే.
సో నోట్ చేసుకోండి.